చాలామంది జనరల్ క్వశ్చన్స్ అడుగుతుంటారు. కొంతమంది మనం వింటూ ఉంటాం ఆన్లైన్లో, దుబాయ్లో లాటరీ తగిలింది అని. ఆకస్మిక ధనలాభంలో ఒక టూ త్రీ మోడల్స్ వేసుకుందాం అండి. కొంతమందికి లాటరీస్ తగలడంలో కానీ, కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా స్కోర్ చేస్తుంటారు కొంత అమౌంట్, లైక్ ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా మ్యూచువల్ ఫండ్స్ ఎలా వేసుకున్నా, లేదా ల్యాండ్ వాడు ఒక టెన్ రూపీస్ పెట్టుకుని ఉంటాడు, హండ్రెడ్ అన్ఎక్స్పెక్టెడ్గా దాన్ని టెన్ టైమ్స్ హండ్రెడ్ రూపీస్కి వెళ్ళి ఉంటుంది. ఇవన్నీ దీంట్లో ఆకస్మిక ధనలాభం కింద ఏవేవి లెక్కేసుకోవచ్చండి?
ఈ ఆకస్మిక ధనలాభంలో మనం బిజ్ మీరు చెప్పినట్టు లాటరీ తీసుకోవచ్చు, stock market stock market తీసుకోవచ్చు.
Lottery, stock market, okay,
ఏదైనా వేర్ there is ఈ జువా అంటారు దాన్ని, ఏంటంటే మనకి సట్టా, where there is ఇట్లా లాటరీ టైపే ఏదైనా లక్ ఛాన్స్ బై ఛాన్స్లో ఏదైతే గెలిచే ఉందో అవన్నీ తీసుకోవచ్చు.
yes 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 yes
అండ్ సడన్గా ఏమైనా బిజినెస్ పెడితే దాన్ని హై గెయిన్ అవ్వడం. సో ఇది మనకి దేశకాల పరిస్థితులు అనుకూలంగా. ఇప్పుడు వాళ్ళ స్వభావం, ఇప్పుడు ఆయనకి స్టాక్ మార్కెట్లో ఉంటే అక్కడ ధనలాభం అవ్వచ్చు, లేదా లాటరీలో అవ్వచ్చు, లేదా ఇప్పుడు ఆ జాబ్ చేస్తున్నాడు అనుకోండి, ఆ జాబ్లోనే అంచెలంచెలు like suddenly he can get high promotion. So job చేసేటోళ్ళకి అది అలాగ వర్తిస్తుంది, బిజినెస్ చేసేటోళ్ళకి అది డిఫరెంట్ వేలో వస్తుంది. బట్ ఆకస్మిక ధనలాభం will will be there.
okay. కొంతమందికి ఏం చేస్తుంటారంటే, నేను విన్నదండి, సెకండ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్ వస్తుంటుంది, మీకు చంద్రుడు ఫుల్గా లేడు అందుకని మీకు సెకండ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్ వస్తుంది, చంద్రుడు ఏదో ఫుల్గా ఉంటే మీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చేది, లాటరీ తగలేదు అని అంటారు. What what about this one అండి?
దీనికి థియరీ ఏంటంటే చంద్రుడు ఉన్నాడు కదా, చంద్రుడు ఫిఫ్టీన్ డేస్ ఈ పౌర్ణమి ఉంటుంది, ఫిఫ్టీన్ డేస్ అమావాస్య, అమావాస్య వైపు వెళ్ళేది ఉంటుంది చంద్రుడు.
ఓకే, వెళ్తుంటుంది, అవును, డౌన్,
సో ఏం చూస్తారంటే ఈ ఫిఫ్టీన్ డేస్ కృష్ణపక్షం శుక్లపక్షం అంటారు.
అవును,
ఈ ఫిఫ్టీన్ డేస్ అమావాస్య వైపు వెళ్ళే చంద్రుడు is అన్ఆస్పిషియస్ అంటారు. అంటే ఈ అమావాస్య వేనింగ్ వ్యాక్సిన్ మోడ్ అంటారు. సో తగ్గుతూ వచ్చి అమావాస్యకి వెళ్ళే టైం అనేది it's not a right time అంటారు. అండ్ ఆ పౌర్ణమి టైంలో ఆస్పిషియస్ అని అంటారు. బట్ దానికి ఏం బేసిస్ లేదు, and that becomes again very general, అది చాలా జనరలైజ్డ్ అది.
okay okay
సో దాన్ని మనం పెద్ద కన్సిడర్ చేయం.
ఓకే, అయితే దానికి ఏం సంబంధం లేదు.
యా
ఇప్పుడు ఆకస్మిక ధనలాభంలో ఖజానా దొరకడం అట్లాంటివి అట్లాంటిది ఏం లేదా?
యా అట్లాంటివి అది ఇప్పుడు దాన్ని మనం ఇట్లనే చూసుకోవాలి. లైక్ లాటరీ అయినా స్టాక్ మార్కెట్ అయినా లైక్ సడన్గా ప్రమోషన్ రావడమైనా, అంటే అన్ఎక్స్పెక్టెడ్, ఆకస్మికమైన అన్ఎక్స్పెక్టెడ్.
ఓకే ఓకే, ప్రమోషన్ కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు.
సో దీనికి దీనికి మెయిన్ హౌసెస్ ఏంటంటే మనకి హిడెన్ ఇన్సూరెన్స్ పైసలు రావడం, లేకపోతే ఎవరైనా చనిపోతే ఇన్హెరిటెన్స్ రావడం, ఇవన్నీ ఆకస్మిక ధనలాభాలనే వస్తుంది. సో ఇక్కడ eighth house plays a very important role.
Okay okay
Eighth house ఏంటంటే మనది కానిది, మనది కాని ధనం, పరాయోన్ ధనం, దాని లాభం అంటే లెవెన్ లెవెన్ తీసుకుంటాం. అక్కడ ఫైవ్ కూడా వస్తుంది, త్రీ కూడా వస్తుంది. స్టాక్ మార్కెట్ అంటే త్రీ ఫైవ్ కూడా వస్తుంది, లాటరీలో కూడా వస్తుంది అవి. So three five eight eleven ఇవన్నీ కాంబినేషన్ కలిసినప్పుడు మనకు ఆ ఈవెంట్ అనేది వస్తుంది.
okay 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 ఆకస్మిక
బట్ దాని ఇంపాక్ట్ ఎంత ఉంటుంది అంటే అందరికీ ఒక టెన్ క్రోర్సా, ఫైవ్ క్రోర్సా, టెన్ ల్యాక్సా అనేది ఇక వాళ్ళ దేశకాల పరిస్థితుల ప్రకారం నేను చెప్పినట్టు వాళ్ళకి వాళ్ళకి వర్తిస్తుంది.
వర్తిస్తారు.
యా, అంటే in keeping with that only the result will come.
Right అండి, రైట్ అండి. ఇప్పుడు దీంట్లో లాటరీ సిస్టమ్ ఇవన్నీ ఆకస్మిక ధనలాభం కిందకు వచ్చినాయి కదండి. కొంతమందికి ఏమవుతుందంటే ఏమంటారు ల్యాండ్స్లో బాగా కలిసి వస్తుంది, అంటే లైక్ అగ్రికల్చర్లోనే కలిసి వస్తుంది, కొంతమంది ఈ సెక్టార్లోనే ఇది అవుతుంది. That we can see in astrology and we can say that అండి.
ల్యాండ్స్లో మనకి ఏది చేయొద్దని మనకి న్యూమెరాలజీలో తెలుస్తుంది.
ఓకే.
లైక్ మా గురుగారు చెప్పినట్టే న్యూమెరాలజీ ప్రకారం మల్టిపుల్ వన్స్ ఉంటే అది ల్యాండ్స్ ల్యాండ్స్ జోలికి వెళ్ళొద్దు అంటారు ఆయన.
ఓ
సో అది చూస్తారు. So multiple ones, one destiny number అట్లుంటే stay away from land investment. ఎందుకంటే ల్యాండ్లో పెట్టినప్పుడు అలా పైసలు పోతుంటాయి వాళ్ళకి.
ఓకే. అట్లా కదండి, నేను నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే కొంతమంది జాతకం చూసేసి మీ అబ్బాయి ఎంబీబీఎస్ డాక్టర్ అవుతాడు, మీ అబ్బాయి ఇంజనీరింగ్ అవుతాడు, మీ అబ్బాయి ఇది అవుతాడు అని చెప్పేసి చెప్తుంటారు కదా, ఇట్లాంటివి మీరు ఆస్ట్రాలజీ చూసి చెప్పి ముందే చెప్ చెప్పచ్చా?
చెప్పచ్చు చెప్పచ్చు యా అంటే ప్రొఫెషన్ ఏ వైపు ఉంది బేసిక్గానే చెప్పచ్చు. ఇప్పుడు మీలా పాడ్కాస్టర్ ఉన్నారు, మీకు త్రీ నెంబర్ ఎక్కువ తిరుగుతుంటుంది చాట్ల. సో త్రీ త్రీస్ ఎక్కువ కనిపిస్తుంటే వాళ్ళకి entertainment industry, media, especially media, ఈ పాడ్కాస్ట్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇందులో ఎక్కువ ఉంటుంది.
Okay okay
యాక్టింగ్ దీని వైపు ఎక్కువ త్రీకి ఉంటుంది దాన్ని త్రీ.
three okay.
And త్రీతో పాటు వేరే ఫైవ్, త్రీతో పాటు ఫైవ్ వస్తుంది, ఫైవ్తో పాటు లెవెన్, ఇట్లా ఎయిట్ కూడా వస్తుంది అక్కడ. సో ఇక్కడ combination of various things. So media specific అంటే త్రీ వస్తుంది. అక్కడ డాక్టర్ కాంబినేషన్ అన్నప్పుడు ఎయిట్ ట్వెల్వ్ వస్తుంది, ఫైవ్ ఎయిట్ ట్వెల్వ్ వస్తుంది. సో యాక్చువల్లీ డాక్టర్కున్న కాంబినేషన్ రోగికున్న కాంబినేషన్ ఒకటే ఉంటుంది general you know.
అవునవును,
So generally doctors have that kind of ill health also sometimes because of that only.
Yes yes.
Yeah,
Saturn ఉంటే కొంతమంది ఇల్లు ఉంటారు, కొంతమంది న్యూరాలజికల్ దాంట్లో కలిసి వస్తుంది అని చెప్పి అంటారు.
ఇక్కడ మనం అట్లా కూడా చూడం. సో నేను మీకు రూల్ ఏం చెప్పినా, no planet will give result.
Okay
Sub lord is greater than nakshatra lord, nakshatra lord is greater than planet. ఇప్పుడు జనరల్ అందరు చేసేది ప్లానెట్ ప్రెడిక్షన్ చేస్తారు. మేము planet ఏ నక్షత్రంలో ఉంది, ఆ నక్షత్రానికి అధిపతి ఎవరు, ఆ నక్షత్రానికి ఉపాధిపతి ఎవరు, సబ్ లార్డ్ ఎవరు, ఆ sub lord is strong in prediction.
okay okay okay.
So prediction decide చేసే సబ్ లార్డ్. సో అది చూడాలి. అంతేగాని మనం ఉట్టి ప్లానెట్ సాటర్న్ ఎట్లుంది, వీరు మర్క్యూరీ ఎట్లుంది, దాన్ని బట్టి మనం ప్రెడిక్షన్ చేయలేం. Especially this events what I'm talking about.